విఘ్నేశ్వరుని ఆశీస్సులతో ప్రజలందరికీ మంచి కలగాలని ఒంగోలు ఎం.పీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఆకాంక్షించారు. వినాయక చవితి పర్వదినాన్ని పురస్కరించుకొని నగరంలోని 19వ డివిజన్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో అప్పాజీ మిత్ర బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక చవితి వేడుకల్లో ఎంపీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
పుచ్చుకోండి. కేశవాయ నమః, తాగండి. ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః. ఉపాత్త సమస్త దురితక్షయ శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థ శ్రీనివాసరెడ్డి నామధేయస్య ధర్మపత్ని గోకల్ల గోత్రస్య జనార్దన్ రావు నామధేయస్య ధర్మపత్న్యా ఆవాహనం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి.
ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు కుమార్తె అనూషాలక్ష్మి కమిషనర్ వెంకటేశ్వరరావుతో కలిసి మాగుంట శ్రీనివాసులు రెడ్డి వినాయకునికి ప్రత్యేక పూజలు చేశారు. ప్రతి ఒక్కరూ సేవాగుణంతో ముందుకు నడవాలని మాగుంట శ్రీనివాసులు రెడ్డి కోరారు. విపత్కర పరిస్థితుల్లో ప్రజలందరినీ రక్షించాలని సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు శ్రమించి విజయవాడ వరద బాధితులను ఆదుకున్నారని అన్నారు. ముఖ్యమంత్రి స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ సేవాభావంతో పనిచేయాలని అన్నారు. గత 8 సంవత్సరాలుగా హౌసింగ్ బోర్డు కాలనీలో వినాయక చవితి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని నిర్వాహకులు అప్పాజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అప్పాజీ మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
శేషమ్మ దగ్గరికి ఏ చివర్లో ఆపేద్దాం. నాన్న అక్కడ ఉండండి. సార్, మీరు ప్రసాదం అది. Thank you.
Vinayaka Chavithi సందర్భంగా
నేను పట్టుకుంది ఒకటే.
19వ డివిజన్లో హౌసింగ్ బోర్డ్ కాలనీలో సోదరులు అప్పాజీ వారి మిత్రబృందం అందరూ కూడా వినాయక చవితి ఉత్సవాలు కూడా జరుపుకుంటూ నవరాత్రులు అనేది అన్నదాన కార్యక్రమాలు చేయటం అనేది ఎంతో గొప్ప విషయం. అది దాదాపు 8 సంవత్సరాలుగా కూడా ఈ కార్యక్రమాన్ని అప్పాజీ వారి మిత్రబృందం కూడా నడిపిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా మాగుంట కుటుంబం తరఫున అభినందనలు కూడా తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి కార్పొరేషన్ మన ఒంగోలు కార్పొరేషన్ కమిషనర్ గారు కూడా వెంకటేశ్వరరావు గారు ఉన్నారు.
సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి తనయ అనీష వారు కూడా ఇవాళ ఇక్కడికి రావటం సంతోషకరమైన విషయం. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమంలో కూడా పాల్గొనడం అనేది ఎంతో సంతోషంగా భావిస్తూ, పట్టణంలో వినాయక చవితి సందర్భంగా వినాయక విగ్రహాలు అనేది నలుమూలలా కూడా పూజలు కూడా జరుపుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా మంచి మనసు ఉండాలి, మంచిగా మనం సేవ చేయాలి అనేది ఒక తత్వాన్ని పెట్టుకున్న ప్రతి ఒక్కరికి కూడా వినాయక స్వామి వారి ఆశీస్సులు అనేది ఎప్పుడు మెండుగా ఉంటున్నాయి.
అందరికీ నమస్కారం. ఈరోజు హౌసింగ్ బోర్డ్ కాలనీలో వినాయక చవితి సందర్భంగా అప్పాజీ అంకుల్ అలాగే ఈ డివిజన్ వాళ్ళందరూ కూడా అన్నదానం ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఇక్కడికి మమ్మల్ని పిలవడం చాలా ఆనందకరం. అలాగే ఇక్కడికి మాగుంట అంకుల్ రావడం, ఇంకా కమిషనర్ గారు కూడా రావడం కూడా చాలా ఆనందకరం. అలాగే ఇలాగే వీళ్ళు ఇంకా ప్రతి సంవత్సరం కూడా అన్నదానం కార్యక్రమాలు ఇలాగే జరుపుకోవాలనుకుంటున్నాను.
సో అలాంటి అన్నదానం మన సంస్కృతిలో ఒక భాగం. ఈరోజు ఇలా ప్రతి ఏటా ఇక్కడ వారు నిర్వహిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మన ఎంపీ గారు మరియు మన ఎమ్మెల్యే గారి తనయ ఇక్కడికి రావడం చాలా ఆనందకరం. దాంతోపాటు వివిధ నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. సో వారందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరగడం మన కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకి ఇది ఆనందకాయకం అని చెప్పేసి తెలియజేస్తూ నన్ను కూడా ఆహ్వానించారు.
అందరికీ మరోసారి ఆ విఘ్నేశ్వరుడు ఎటువంటి విఘ్నాలు లేకుండా మరి ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఎలా కష్టపడి అయితే ఎట్లా చేస్తూ ఉన్నారో ఆ పనులన్నిటికీ ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆంధ్రప్రదేశ్ మొత్తం సుభిక్షంగా ఉండాలి అని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరోసారి వినాయకుని గణేష్ నిమజ్జనం సందర్భంగాను ఆయన వెళ్తున్న సందర్భంగాను శుభాకాంక్షలు.